ఓం శ్రీ సాయిరామ్. సాయి బంధువులరా, ఆత్మస్వరూపులరా, ప్రేమస్వరూపులరా, మనం శ్రీ సాయినాథ స్థవన మంజరిని మరాఠీ మరియు తెలుగు, మరాఠీలోని ఓవీలను, తెలుగులోని భావాన్ని రెండింటినీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మనకు తెలుగులో మొట్టమొదట సాయినాథ స్థవన మంజరిని తెలుగులో అనువదించిన వారు పేరూరి శర్మ గారు. పేరూరి శర్మ గారు వీరికి బాబాగారి సంకల్పానుసారంగా తెలుగులోకి అనువదించమని చెప్పినటువంటి సాయిబాబా వారి భక్తుడు, ఆనాడు సాయిని సేవించుకుని తరించిన భక్తులలో ముఖ్యమైన వారు సగుణమీర్ నాయక్. సగుణమీర్ నాయక్ వీరు ఆదేశానుసారంగా పేరూరు శర్మ గారు ఈ గ్రంథాన్ని తెలుగులో అనువదించారు. మరి ఇక ఈ గ్రంథాన్ని రచించిన వారు మీకు అందరికీ తెలుసు, దాసగణు మహారాజు. ఈ పక్క కలర్లో ఉన్నది పే మన సగుణమీర్ నాయక్, ఇక్కడ బ్లాక్ అండ్ వైట్లో ఉన్నది దాసగణు మహారాజు. మరొకసారి చూద్దాం. పేరూరి శర్మ గారు వీరు పంతొమ్మిది వందల అరవై రెండులో సాయినాథ స్థావన మంజరిని, నేను పుట్టిన సంవత్సరం అది అరవై రెండు, అప్పుడు తెలుగులో అనువదించారు. రెండు వేల కాపీలు ముద్రించి సగుణవీర్ నాయక్ గారికి ఇవ్వడం జరిగింది అని చెప్పారు. ఆ తర్వాత చాలామంది ఈ స్థావన మంజరిని తెలుగులో అనువదించిన వారుగా మనం పేర్కొంటూ ఉంటాం. కానీ మొట్టమొదటి తెలుగు అనువాదం చేసిన మహానుభావుడు పేరూరు శర్మ గారు. ఇప్పుడు చూద్దాం మరాఠీ తెలుగు. శ్రీ గణేశాయ నమః. హే సర్వాధార మయూరేశ్వర, సర్వసాక్షి గౌరీ కుమార, హే అచింత్య లంబోదర, పాహి మాం శ్రీ గణపతి. ఈ సృష్టికంతకు ఆధారభూతుడవు, సర్వసాక్షియు అయిన మయూరేశ్వర, గౌరీ కుమార, లంబోదర, అచింత్య గణపతి, నన్ను రక్షించు.
మన ఉపోద్ఘాతంలో చూసాం, మయూరేశ్వరుడు అంటే కుమారస్వామి కాదు, మయూరము జ్ఞానానికి చిహ్నం కాబట్టి గణపతిని జ్ఞానానికి అధిపతిగా భావిస్తూ ఈ పదం వాడారు అని వారు వివరణ ఇచ్చారు. అందుకంటే మయూరేశ్వరుడు కుమారస్వామి వారిని కనుక తలుచుకొని ఉంటే వారి గురించి కూడా ఒక పేరా రాసేవారు. అలా రాయలేదు, కేవలం ఒక పదం వాడి వదిలేశారు. నాకు కూడా ఎప్పుడూ డౌట్గా ఉండేది, మయూరేశ్వరుని పేరు అంటే కుమారస్వామి పేరు ఎందుకు ఇక్కడ తీసుకొచ్చారు, తెచ్చినప్పుడు ఆయన గురించి ఎందుకు వివరణ ఇవ్వలేదు, ఆయన్ని ఎందుకు కీర్తించలేదు అనుకునేవాడిని. కాబట్టి కవి యొక్క భావాన్ని మన పేరూరు శర్మ గారు చక్కగా గ్రహించి మనకు తెలియచెప్పడం జరిగింది. తుం సకల గణాంచ ఆదీషు మొణాణి ముణతి గణేషు తుం సమ్మత్ సర్వశాస్త్రాంశు మంగళరూప పాలచంద్ర. నీవు సర్వగణాలకు అధిపతివి గనక గణేశుడు అయ్యావు. సర్వశాస్త్రాలు నీ కీర్తిని ఘోషిస్తూ ఉన్నాయి. పాలచంద్రుడవగు గణేష, మంగళరూప, నన్ను రక్షించు. హే శారదా వాగ్విలాసిని తుం శబ్ద సృష్టిచి స్వామిని తుజీం అస్తిత్వం మణుని వ్యవహార చాలతి జగతాచై. ఓ శారద వాగ్విలాసిని, నీవు శబ్ద సృష్టికి రానివి. ఈ జగద్వ్యాపారములన్నీ నీ ఉనికి వలనే జరుగుతూ ఉన్నాయి. తుం గ్రంథకారాచి దేవత తుం భూషణ దేశాచీం సర్వధా తుజీ అవఘ్యాంత్ అగాధ సత్తా నమో తుజసి జగదంబే. గ్రంథకర్తలందరికీ ఆరాధ్య దేవతవు, ఈ భూమండలానికి భూషణానివి, నీవే అనంత అనూహ్య మహాశక్తివి. శ్రీ జగన్మాత, నీకు నమస్కారం. నిజమే, గ్రంథకర్తలకు ఆరాధ్య దేవత శారదామాత. వాక్కుకు ఆమె భూషణం. శబ్దం లేకపోతే సమస్త సృష్టి కూడా నిశ్శబ్దంలోకి వెళ్ళిపోతుంది. మనిషి జీవించి ఉన్నా జీవించనట్టే లెక్క. సకల ప్రపంచ వ్యవహారాలు శబ్దాన్ని ఆధారం చేసుకుని నడుస్తున్నాయి, భాషను ఆధారం చేసుకుని నడుస్తున్నాయి. ఈ శబ్దం, ఈ భాష ఎక్కడి నుంచి వచ్చింది? ఈ భాషకు ఇన్ని అర్థాలు ఎలా మనకు అవగతమవుతున్నాయి? కోటాను కోట్ల వస్తువులు, వాటికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు, అనేక వేల భావనలు, ఒక్కొక్క భావానికి ఒక్కొక్క అనుభూతి. శబ్దమే ఒక పెద్ద మాయ. అది ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, ఆ శబ్దం పదరూపాలు ఎలా ధరించింది, ఆ పదాలు ఇన్ని భావాలను ఎలా కల్పించింది, ఇదంతా ఒక పెద్ద మాయ. ఆలోచిస్తే అక్కడే ఆగిపోతాం.
హే పూర్ణ బ్రహ్మం సంతప్రియ, హే సగుణరూప పండరీరాయ, కృపార్ణవ పరమసదయ పాండురంగ నరహరే. సాధుజనహితుడవైన ఓ పరబ్రహ్మ దయామూర్తి, సగుణరూప పండరీనాథ, కరుణాసాగర పాండురంగ నరహరి, నన్ను రక్షించు. తుమ్ అవఘ్యాంచ సూత్రధార్ తుజీ వ్యాప్తి జగభర్ అవఘిం శాస్త్రేం విచార్ కరితి తుజ్ఝా స్వరూపాచ. జగన్నాటక సూత్రధారి, సర్వ జగద్వ్యాపి, సర్వశాస్త్రములు నీ రూపాన్ని వర్ణిస్తూ ఉన్నాయి. పుస్తక జ్ఞానే జే జే కోణి త్యాం తూం న గవ చాం తూం న గవవసి చాం తూం న గవససి చక్రపాణి త్యాం అవఘ్యా మూర్ఖాణి శబ్దవాదకరావా. ఓ చక్రపాణి, పుస్తక జ్ఞానములకే పరిమితమైన వారు నిన్ను చూడజాలరు. ఈ మూర్ఖులు భాషా పాండిత్యంలోనే కొట్టుమిట్టాడుతూ ఉంటారు. పుస్తక పాండిత్యంతో భగవంతుని పట్టుకోలేమనేది దీని భావం. మరి దేంతో పట్టుకుంటాం? అన్నీ వదిలేసి అనన్యమైనటువంటి ప్రేమతో భక్తిని ఆచరించినప్పుడు నీవు తప్ప ఈ ప్రపంచంలో నాకు ఇంకా ఏమీ వద్దు అనే సంపూర్ణ శరణాగతి భావంతో ఎవరైతే భగవంతుని పాదాలు పట్టుకుంటారో వారికి అర్థమవుతాడు తప్ప పుస్తకాలు చదివిన వాళ్ళకి కాదు, వేదాలు చదివిన వాళ్ళకి కాదు, ఉపనిషత్తులు చదివిన వాళ్ళకి కాదు. కావలసిందల్లా అహంకారం విడిచిపెట్టి ప్రేమతో ఆయన పాదాలు పట్టుకోవడం. వారికి ఆయన అర్థమయ్యేలా చెయ్యాలి అనుకుంటే మనకు అర్థమవుతుంది. పుస్తకాలు చదివి మనం అర్థం చేసుకుంటామంటే అర్థం కాడు. వేదాల్లో, ఉపనిషత్తుల్లో, పుస్తకాల్లో చదివింది కాదు భగవంతుడంటే. శబ్ద సృష్టికి అందని వాడు, సృష్టి స్థితిలయలు చేయగలిగిన వారు, మనోవాగతీతుడు, మనస్సుకు వాక్కుకు అందని వాడు. మరి సమస్త శాస్త్రాలు మనస్సుకు అందుతున్నాయి, వాక్కుకు అందుతున్నాయి, చదవగలుగుతున్నాం, చెప్పగలుగుతున్నాం. వీటికి అందేవాడు కాదుని ఆయన్ని పొందిన వాళ్ళు చెప్పారు. కాబట్టి వీటికి అతీతంగా ఉన్నది వీటికి అతీతంగానే కనుక్కోవాలి, వీటిని వదిలేసే కనుక్కోవాలి. కానీ వీటి ద్వారానే అది తెలుస్తుంది. తెలుసుకున్న దాన్ని ఆచరిస్తూ వీటిని వదిలేసి ఆయన పట్టుకోవాలి. వీటి ద్వారానే పట్టుకుంటే కుదరదు. వీటి ద్వారా ఆయన ఎలా పట్టుకోవాలో తెలుస్తుంది. ఎలా పట్టుకోవాలని చెప్పారో దాన్ని సాధన చేస్తే దొరుకుతాడు.
హే పంచవక్త్ర శంకర, హే నరరుండమాలాధర, హే నీలకంఠ దిగంబర, ఓంకార రూప పశుపతే. ఓ పంచవక్త్ర శంకర, కపాల మాలాధారి, నీలకంఠ దిగంబర, ఓంకార రూప పశుపతి, నీకు నమస్కారం. తుజీం నామధ్యాతే ఉఠీం త్యాచీం దైన్యజాయ ఉఠావుఠీ ఐసా ఆహే దూర్జటి మహిమా తుజ్జానాం వాచ. నీ నామోచ్చారణ చేసిన వారి దారిద్ర్యం వెంటనే పటాపంచలైపోతుంది. దూర్జటి, నీ నామ మహిమ అటువంటిది. తుజ్జా చరణాం వందున్ మీ హేం స్తోత్రకరీతోం లేఖన్ యాసకరాణీం సాహ్యపూర్ణ తుం సర్వదా నీలకంఠ. ఓ నీలకంఠ, నీ పాదపద్మములకు నమస్కరించి ఈ స్తవన మంజరిని వ్రాయబూనాను. నాకు సహాయమునర్చి నా అభీష్టాన్ని నెరవేర్చు. అతాం వందుం అత్రిసుత ఇందిరా కులదైవత శ్రీ తుకారామది సకల సంత తేవీం అవఘ్యాభావి కాంసి. అత్రిసుతులకు దత్తాత్రేయునికి నా నమస్కారం. నా కులదేవత లక్ష్మీదేవికి నా నమస్కారం. తుకారాం మొదలుగా గల సత్పుంగువులకు నా నమస్కారం. అదేవిధంగా ఈ పుడమిలోని మహానుభావులందరికీ నా నమస్కారం. ఒక సద్గ్రంథ రచన చేసేటప్పుడు దానికి ఒక పద్ధతి, ఒక సంప్రదాయం ఉంటుందని మనకు చూపిస్తున్నాడు. మన సనాతన దైవాలను తప్పకుండా స్మరించాలి. ఈ భూప్రపంచానికి ఆధ్యాత్మిక కుసుమాలను అందజేసినటువంటి మహానుభావులను స్మరించాలి. వారికి కృతజ్ఞత తెలియచెప్పాలి. ఆ తర్వాత ఇష్టదైవము గురుదేవునికి రావాలి అనే ఒక సంప్రదాయాన్ని చూపిస్తున్నాడు. ఏకోపాసన అంటే అందరినీ వదిలేసి మనకిష్టమైన దైవాన్ని మాత్రమే పూజించమని, ధ్యానించమని భావన మాత్రమే కాదు, ఈ విధమైన సంప్రదాయాన్ని ఆచరించి ఆ తర్వాత ఏకోపాసన మన ఇష్టదైవం మీద, గురువు మీద నిలబెట్టడం చేస్తే అది చాలా గొప్ప ఫలితాలను ఇస్తుంది. ఎందుకంటే గురువు ఎప్పుడు కూడా గతాన్ని మర్చిపోమని చెప్పడు, గతంలో ఈ సమాజానికి సేవ చేసిన వాళ్ళని వదిలిపెట్టమని చెప్పడు. అలాగని వారికి ఒక నమస్కారం, కృతజ్ఞత తెలిపినంత మాత్రాన అది ఏకోపాసన కాకుండా పోదు, ఏకోపాసనకు విఘ్నము కాదు. ఇదే సమయంలో ఇప్పుడు మనం పూజిస్తున్న గురువే ఒకప్పుడు ఆయా రూపాలలో అవతరించి ఈ ప్రపంచానికి ఆధ్యాత్మిక సేవ చేశారు అనేది కూడా మనం గ్రహించినప్పుడు భేదభావం ఏమీ ఉండదు. భేదభావం పోగొట్టుకోవడమే అద్వైతం.
ఆ అద్వైత జ్ఞానానికి సాధనే ఏకోపాసన. కాబట్టి ఏకోపాసన ద్వారా అద్వైత జ్ఞానం పొందాలి. ఆ అద్వైత జ్ఞానం ముందే తెలుసుకుంటే ఇంకా మంచిది కదా, అంతా ఒకటే అని తెలుసుకుంటే. జయ జయాజీ సాయినాథ పతిత పావన కృపావంత తుజ్జా పదీం ఠేవితో మాధ అతాం అభయ అసూందే. శ్రీ సాయినాథ, నీకు జయము జయము. పతిత పావన కృపామయ, నా శిరస్సును మీ పాదపద్మలపై ఉంచాను. అభయమిచ్చి నన్ను సకల భయం నుండి కాపాడు. సంప్రదాయం అయిపోయింది. ఇప్పుడు గురువు దగ్గరకు వచ్చాడు. ఇంకా మొత్తం గురువే. తుం పూర్ణ బ్రహ్మ సౌఖ్యధామ తుంచి విష్ణు నరోత్తమ అర్ధాంగీతి జాతి ఉమా తో కామరీ తుంచకీం. ఓ సాయినాథ, నీవే బ్రహ్మవు, సర్వోత్తముడైన శ్రీ మహావిష్ణువు సౌఖ్యధాముడవు నీవే, ఉమాదేవి అర్ధాంగిగా గల కామారియు నీవే. తుం నరదేహధారి పరమేశ్వర్ తుం జ్ఞాన నభీంచా దినకర్ తుం దయేచ సాగర్ భవరోగ ఔషధీ తుం. మనుష్యాకృతిని దాల్చిన పరమేశ్వరుడు నీవు, జ్ఞానాకాశమునందలి దినకరుడు నీవు, నీవు దయాసాగరుడవు, భవరోగాలన్నిటికీ నీవే ఔషధం వంటివాడు. తుం హీనదీనాం చింతామణి తుం తవ భక్తాం స్వర్ధుని తుం బుడతియాం నా భవ్యతరణి తుం భీతాంసి ఆశ్రయ. నీవు హీనులకు దీనులకు చింతామణి వంటివాడవు, భక్తులకు పవిత్ర గంగానది వంటివాడవు, భవసాగరంలో మునిగిపోయే వారిని ఒడ్డుకు చేర్చగల నావవు నీవే, భయభీతాహులైన వారికి శరణాగతివి కూడా నీవే. జగాచేం ఆజ్యకారన్ జేం కాం విమల చైతన్య తేం తుమ్హీచ ఆహాం దయాధన్ విశ్వహా విలాస తుమచాచి. ఈ జగత్తునకు ఆజ్యకారణభూతుడవు, శుద్ధ చైతన్య స్వరూపుడవు నీవే. అటువంటి నీవు సాగరుడవు. ఈ ప్రపంచమంతయు నీ లీలా విలాసమే. ఆపన జన్మరహిత్ మృత్యుహీన ఆపనాం ప్రత్ తేంచ అఖేర్ కళూనహేత్ పూర్ణవాచారీం శోధితాం. సాయిబాబా, నీవు జననమరణ రహితుడు. సంపూర్ణ జ్ఞానవంతులు మాత్రమే ఈ రహస్యాన్ని తెలుసుకునగలుగుతున్నారు. సృష్టి ధర్మం ప్రకారం దేహం చేయించాడే కానీ శుద్ధ చైతన్య స్వరూపే అయిన శ్రీ సాయిబాబా జనన మరణాతీతుడే కదా. ఇప్పుడు కూడా ఆయన మనం పిలిస్తే పలుకుతున్నాడు, కొంతమందికి దర్శనము ఇస్తున్నాడు.
జన్మ అణిమరన్ హీం దోన్హి అజ్ఞానజన్య దోహోం పాసున్ ఆలిప్త ఆపన్ ముళించ మహారాజా. జనన మరణములు అజ్ఞానజన్య భ్రమలు. బ్రహ్మస్వరూపుడైన నీవు ఈ రెంటికి అతీతుడివే కాక వాటిని శాసించే మహారాజువు కూడా. పాణి ఝూర్యాంత్ ప్రకటలేం ముణాని ముణోన్ కాంతేజే ఉపళలేం తేం పూర్వీచ హోతేం పూర్ణ భరలేం ఆళేం మాత్ర ఆంతుని. కుండమునందు ప్రకటితమైన నీరు ఆ కుండమునందు ఉద్భవించినది కాదు. అది ఆ భూమిలో అనాదిగా నిండి ఉన్న జలనిక్షిప్తం నుండి బయలుదేరిన ఊట మాత్రమే. కాచేంత్ ఆలేం జీవన్ ముణోని లాధలేం అభిధాన్ ఝరాం ఐసేం తిజలాగున్ జలాభావీం కాంచచి. కుండములో నీరుండగా అది జలకుండమనిపించుకుంటుంది. ఆ నీరే ఇంకిపోతే కేవలం కుండమే మిగులుతుంది. లాగలా ఆని ఆటలా హేం ముళిం ఠావేం న జల కాంకిం జల కాంచేల దేత నహ్వతేం మహత్వముళీం. నిండుట ఇంకుట అను లక్షణములు నీటికి చెందినవి కావు. అవి కేవలం కుండమునకు మాత్రమే చెందుతాయి. ఆ నీరు కుండమునందున్న తన గొప్పతనాన్ని కుండమునకి ఎప్పుడూ ఇవ్వలేదు. బ్రహ్మాంశమైన జీవాత్మకు పుట్టుట గిట్టుట అనునవి లేవు. ఇవి ప్రాపంచికమైన దేహమునకే లక్షణములు. కాంచేసి మాత్ర అభిమాన్ జీవానాచ పరిపూర్ణు ముణోణ తేం ఆటతాం దారుణ్ దైన్యావస్థాయే తిసి. నీటిని పొందిన కుండము ఆ నీటి వలన గర్వపడుతుంది. కానీ ఆ నీరు ఇంకిపోతే దాని స్థితి దయనీయమే. నరదేహి కాంచ ఖరి శుద్ధ చైతన్య విమలవారి కాంచ అనంతహోతి జరి తరేన పాలట తోయాచ. ఈ మానవ దేహమే కుండము, శుద్ధ చైతన్యమే జలము, అంటే ఆత్మ. ఈ కుండములు ఎన్ని ఉన్న జలం ఒక్కటే. అంటే ఈ దేహం కుండతో పోల్చాడు. దేహంలో ఉన్నటువంటి ఆత్మ చైతన్యాన్ని జలముతో పోల్చాడు. నీరు ఉన్నప్పుడు కుండ కానీ, కుండము కానీ, గుంత కానీ, చెరువు కానీ, బావి కానీ అన్నీ కలకల్లాడుతూ కనపడతాయి. ఆ నీరే ఇంకిపోతే, ఆవిరైపోతే ఆ యొక్క కుండాలు, ఆ నదులు, ఆ చెరువులు, ఆ బావులు వెలవెలపోతాయి. అలాగే శరీరంలో చైతన్యం ఉంటే ఇదిగో ఇలా కలకల్లాడుతూ ఉంటుంది. ఆ చైతన్యం వెళ్ళిపోతే ఆ శరీరం ఎందుకు పనికి రాకుండా వెలవెలబోతుంది, తీసి బయటపడేస్తారు. కాబట్టి చైతన్యమే ముఖ్యం, అదే విలువైంది. ఆ చైతన్యం అందరిలోనూ ఉంది, సమానంగా ఉంది. మరి ఇంక భేదభావాలు ఎందుకు? ఎందుకు పనికిరాని దేహాన్ని చూసి భేదభావాలు సృష్టిస్తున్నాం తప్ప చైతన్యం అందరిలో సమానంగా ఉంది. హిందూ, ముస్లిం, క్రిస్టియన్, కుక్క, పిల్లి, నక్క, దోమ అందరిలో చైతన్యం సమానంగా ఉంది. ఎక్కువ తక్కువలేం లేవు. ఏనుగులో చైతన్యం ఎంత ఉంటుందో దోమలో చీమలో కూడా చైతన్యం అంతే ఉంటుంది. అంత చిన్న చైతన్యమే అంతటి ఏనుగును నడిపిస్తుంది. అంత చిన్న చైతన్యమే అంతటి దోమను చీమను నడిపిస్తుంది. చైతన్యం దృష్టితో చూస్తే అంతా సమానమే. ఎందుకు పనికిరాని విలువలేని పంచభూతాత్మకమైన రక్తమాంసాలతో కూడిన చీము, నెత్తురు, మలము, మూత్రాలతో కూడిన ఈ దేహానికి ఏం విలువ ఉంది? అందుకే కదా చైతన్యం వెళ్ళిపోగానే వాసన పడేయండి పడేయండి అని చెప్పి ఎంత తొందరగా పడేస్తే అంత మంచిదని చెప్పి ఆ దేహాన్ని పట్టుకొని, ఆ దేహం చూసుకొని, ఈ దేహం ఎక్కడ పుట్టిందో, ఏ కులంలో పుట్టిందో, ఏ మతంలో పుట్టిందో అని చూసుకొని దేహభావంతో నేను బ్రాహ్మణుని, నేను క్షత్రియుని, నేను రెడ్డిగారిని, నేను కమ్మవారిని, వాడు మాలవాడు, వాడు మాదిగవాడు, వాడు తక్కువ కులం వాడు అని చెప్పి భేదభావాలన్నీ దేహాన్ని ఆధారం చేసుకునే కదా. కానీ ఈ దేహం మలమూత్రాల సంయుతం, రక్తమాంసాల సంయుతం, ఎముకల గూడు, అందరిలో సమానంగా అదే సిస్టమ్, వేరే సిస్టమ్ ఏం లేదు. కానీ చైతన్యం అందరిలో అది సమానంగానే ఉంది, ఈ దేహ లక్షణాలు సమానంగానే ఉన్నాయి. ఇక వేరుగా ఉన్నది ఏమిటయ్యా అంటే నేను అనే అహంకారం నుంచి పుట్టుకొచ్చినటువంటి మనస్సు. ఆ మనస్సు ద్వారా ఈ దేహభావంతో ఈ దేహం ఎక్కడ పుట్టిందో, ఈ దేహానికి ఏ ఏ పదవులు వచ్చాయో, ఈ దేహానికి ఏమేమి సుఖాలు వచ్చాయో, సమాజంలో ఏ ఏ గౌరవాలు ఈ దేహానికి లభిస్తున్నాయో అది నిజమనుకొని, అదే నిజమనుకొని అహంకరిస్తూ భేదాలను సృష్టిస్తూ ఈ సమాజాన్ని ఇంత గందరగోళపరుస్తున్నాం. అన్ని కుండల్లో, అన్ని బావుల్లో, అన్ని నదుల్లో, అన్ని చెరువుల్లో ఉన్నది నీరే. కానీ ఆ నీటిని కాకుండా బంగారు కుండలో పోస్తే దాన్ని చాలా విలువైందిగా భావిస్తాం. వెండి కుండలో పోస్తే విలువైందిగా భావిస్తాం. స్టీల్ బిందెలో పోస్తే విలువైందిగా భావిస్తాం. మట్టి కుండలో పోస్తే మట్టి కుండలో నీళ్ళు అంటాం. కానీ నీరు మాత్రం అన్నిట్లో ఒకటే సుమా. ఐసా ఖాంచా ఆజవర్ బహుత్ ఝాల్యా భూమివర్ హల్లీం అజూన హోనార్ పుఢేం హి కాలావస్థేనే. ఇంతవరకు ఈ భూమండలం అలాంటి జలకుండములు ఎన్నింటినో చూసింది, ఇక ముందు కూడా చూడబోతుంది. అనేక కుండాలు ఉన్నాయి భూమి మీద, అనేక నదులు ఉన్నాయి, సరస్సులు ఉన్నాయి, బావులు ఉన్నాయి. అలాగే అనేక రకాల మనుషులు ఉన్నారు.
మనిషి is equal to దేహం is equal to కుండ, కుండం, బావి. ఆత్మ is equal to నీరు. నీరుంటే విలువ, ఆత్మ ఉంటే విలువ. ఆత్మ అందరిలో అంతటా సమానంగా ఉంది. సమానంగా ఉన్న ఆత్మను చూసేవాడు జ్ఞాని. అల్పమైన అశాశ్వతమైన ఎందుకు పనికిరాని రక్తమాంసాలతో కూడిన మలమూత్రాలతో కూడిన దేహాన్ని చూసి దానికి కులం మతం అంటగట్టి పదవులు హోదాలు అంటగట్టి ఎక్కువ అనే భావన అనేది అజ్ఞానజనితం. మహాత్ములు ఎప్పుడూ దేహాన్ని చూసి గౌరవించలేదు, ఆత్మను చూసి అందరినీ సమాన భావంతో చూడగలిగారు. భగవద్గీత అది చెప్పింది, వేదం అది చెప్పింది. ఈశ్వర సర్వభూతానాం, అన్ని భూతాలలో, మనుషులు కాదు అన్ని భూతాలలో, అన్ని ప్రాణులు భూతాల కిందికి వస్తాయి. చా ప్రత్యేక కాంచే ప్రత్ నిరాలే నామరూపమిళిత్ జేనేంకరున్ జగతాంత్ ఓళక్ చాంచీ పటతసే. వీటిలో ప్రతి ఒక్క కుండము ప్రత్యేకమైన పేరుతో పిలువబడుతూ సృష్టి అంత్యం వరకు ప్రత్యేకంగా గుర్తించబడతాయి. మనందరి పేర్లు రకరకాలుగా ఉన్నాయి కదా. ఈ పేర్లతోటే ఈ దేహాన్ని పిలుస్తారు, ఉన్నప్పుడు పిలుస్తారు, పోయిన తర్వాత కూడా ఇదే దేహభావంతో పిలుస్తూ ఉంటారు. అలాగే చెరువులకు కుండాలకు కూడా వాటి వాటి పేర్లు ఉన్నాయి. ఆ పేరుని బట్టే దానికి వాల్యూ ఉంటుంది. అతాం చైతన్యాప్రత్ మీ తూం మణనేం నా ఉచిత్ కాం కీం జే ధేం నా సంభవతేం ద్వైత తేంచి చైతన్య నిశ్చయేం. ఈ విశ్వంలోని కుండములన్నిటిలోనూ ప్రవహించే చైతన్యం ఒక్కటే కనుక నీవు నేననే తారతమ్య పరిగణకు తావెక్కడిది? అన్నిట్లలో ఒకే చైతన్యం ఉన్నప్పుడు, అంతటా నీరే ఉన్నప్పుడు, కుండానికున్న పేర్లను బట్టి దానికి గౌరవం అగౌరవాలు కల్పిస్తూ ఎలా పోతూ ఉంటామో, దేహాలకు ఉన్నటువంటి ఆ పేరు ప్రఖ్యాతలను బట్టి హెచ్చు తగ్గుల్ని చూపిస్తూ పోతూ ఉంటాం. నిజానికేమో ఆ కుండం ఎందుకు పనికిరాదు నీరు లేకపోతే, నిజానికేమో ఈ దేహంలో చైతన్యం లేకపోతే ఈ దేహం ఎందుకు పనికిరాదు. కానీ పనికిరాని దేహాన్ని పట్టుకొని వేలాడుతుంటాం, పనికిరాని దేహాన్ని బట్టే భేదభావాలు సృష్టిస్తుంటాం, పనికిరాని దేహాన్ని బట్టే సమాజంలో గౌరవాలు అగౌరవాలు లభిస్తూ ఉన్నాయి. ఇదే మాయ. జ్ఞానులు దీన్ని దాటారు కాబట్టి అంతా సమానం అని చెప్పారు. మనం దాన్ని దాటలేకపోతున్నాం, గోడలు కడుతున్నాం, వ్యతిరేకలు సృష్టిస్తున్నాం, విద్వేషాలు సృష్టిస్తున్నాం, అదే జ్ఞానం అనుకుని తైతక్కలాడుతున్నాం. రాబోయే కర్మఫలాలు ఎలా ఉంటాయో ముందు ముందు తెలుస్తుంది మనకు.
ఆణి వ్యాప్తి చైతన్యాచి అవఘ్యా జగాఠాయి సాచి మగమీతుం యా భావనేచి సంగత కైసీ లాగతే. చైతన్యం అణువణువున సర్వవ్యాప్తమై ఉండగా నీవు నేను అనే ద్వైత భావం ఎంత మాత్రమూ సరికాదు. మణోణ అజన్మ ఆపణం మేహణతసేం దయాధన అజ్ఞాన నగచ్చ కందన కరణ్యాహవేం వజ్రతుంహి. కాబట్టి ఓ దయానిధి, జన్మరాహిత్యం గల నీవు మహాపర్వతం వలె పెరిగిన నా అజ్ఞానాన్ని నీ దయ అనే వజ్రంతో ఛేదించ ప్రార్థన. ఎవరైతే గురువుని ఈ విధంగా నాలో అజ్ఞానాన్ని తొలగించమని ప్రార్థన చేస్తారో అప్పుడే అజ్ఞానం తొలగుతుంది. అసలు అజ్ఞానం తొలగించని ప్రార్థన చేసే వాళ్ళు ఎక్కడ ఉంటారు? ఆ కోరికలు ఈ కోరికలు తీర్చమని అడిగే భక్తులు ఉంటారు. కానీ నా అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించవయ్యా అని అడిగే వాళ్ళు ఎక్కడ ఉంటారు? అలా ఎవరైనా అడిగితే బాబా చాలా సంతోషిస్తాడు. ఒక పిసినారివాడు బ్రహ్మజ్ఞానం అడిగినా ఆయన చాలా సంతోషించి బ్రహ్మజ్ఞానం చెప్పేశాడు. జలమేఘ గర్భీచేం ఏకపణ్యం ఏకసాచేం అవతరణే భూవరి హోతాం చాచే భేదు హోతి అనేకు. అన్ని మేఘముల నుండి వర్షించే నీరు ఒకటే అయినా భూమి మీద పడి రకరకాల గుణభేదాలు పొందుతుంది. ఇప్పటికి మనం ముప్పై ఓవీలు చదువుకున్నాం. రేపు మరికొన్ని చదువుకుందాం. సాయిరాం.